రాబోయే ఎలక్షన్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడతారని తెలియజేసిన రామచంద్రపురం మండల ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, తుడా చైర్మన్ తక్కువ సమయంలో అయినా కూడా ఏదైనా పనులు ఆగి ఉంటే వాటిని కూడా పూర్తి చేసేదానికి సహాయ సహకారాలు అందించిన మోహిత్ రెడ్డికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేశారు. తండ్రికి తగ్గ తనయుడిగా, సౌమ్యుడిగా ప్రజలతో నిత్యం మమేకమవుతూ ప్రజల సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలియజేశారు. గౌరవనీయులు శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రామచంద్రపురం మండలంకి అనేక నిధులు మంజూరు చేసి చాలా పనులు అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే రామచంద్రపురం ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి రామచంద్రపురం మండలంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి రేపు జరగబోయే సిద్ధం సభ విజయవంతం చేస్తామని తెలియజేస్తూ ప్రసంగించారు.
పురం మండలాన్ని మరియు నియోజకవర్గ స్థాయిలో ఆరు మండలాలను కూడా ప్రతి పంచాయతీకి ఈ రోజుటికి కూడా ప్రతి పంచాయతీలో మూడు నుంచి నాలుగు కోట్లు ఖర్చు పెట్టి సిమెంట్ రోడ్లు అయితేమి, సచివాలయ భవనాలు అయితేమి, పోతే కర్మక్రియల భవనాలు అయితేమి, గ్రామ వేదికలోని గ్రామాల్లో కమ్యూనిటీ హాల్ను నిర్మించి ప్రతి పొలాలకు పోయే రోడ్లు కూడా డబ్ల్యూబిఎం రోడ్లు గాను తారు రోడ్లు గాను తయారు చేసి రాష్ట్రంలో కల్లా కూడా చంద్రగిరి నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ చూపి ప్రత్యేకంగా అభివృద్ధి పరిచినటువంటి గొప్ప నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఆయన ప్రజలతో చాలా సన్నిహితంగా మెలిగి కరోనా టైంలో ప్రజలందరికీ కూడా కరోనాలో పండ్లైతేమి, కూరగాయలు అయితేమి, ఇంటికి కావాల్సిన సరుకులు కూడా ప్రతి కుటుంబానికి ఇచ్చి కరోనా టైంలో బయటకు రావడానికి భయపడుతున్నటువంటి కాలంలో కూడా ఆయన బయట వచ్చి ప్రజలతో బాగా సన్నిహితంగా మెలిగి ప్రజల బాగోగులను చూసినటువంటి నాయకుడని ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంట్లో కూడా ఆయన గురించి చెప్పుకొని ఆయన యొక్క చేసిన పనుల గురించి చెప్పుకుంటూ ఆయన్ని మరలా గెలిపించాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ఆయన ప్రస్తుతము ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరియు ఆయన కూడా తుడా చైర్మన్గా బాధ్యతలు తీసుకుని సుమారుగా మూడు నెలల నుంచి చిన్న ఇంకేదైనా మిగిలిపోయి ఉంటే మా రామచంద్రాపురం మండలం అయితే మిగతా నియోజకవర్గ స్థాయిలో కూడా మిగిలిపోయిన ప్రతి పనిని కూడా పూర్తి చేయించి మొత్తానికి చంద్రగిరి నియోజకవర్గాన్ని మంచి వా నియోజకవర్గంగా, ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దినటువంటి ఘనత తెలియజేస్తున్నాము. ఇకపోతే మా వంతు కూడా నేను రామచంద్రాపురం ఎంపీపీగా పలు అభివృద్ధి కార్యక్రమాలు అంటే మండల నిధులతో ముఖ్యంగా వాటర్ స్కీమ్ అంటే గ్రామాల్లో పైప్ లైన్లు అయితే మోటార్ కాలిపోయిన తక్షణమే కూడా నిధులు మంజూరు చేసి ఎక్కడా కానీ మండలంలో నీటి కొరత లేకుండా పారిశుద్ధ్యాన్ని పూర్తి చేయించినట్టు చేస్తూ మండలాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉన్నామని తెలియజేస్తున్నాం. రేపు అద్దంకి దగ్గర మేదరమెట్లో జరుగు సిద్ధం సభకు మా మండలం నుంచి కూడా మా సుమారు వెయ్యి మందిని తరలిస్తున్నాము. దీనికి మా పోటీ చేయ అసెంబ్లీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు సహాయ సహకారాలు అందించి రామచంద్రాపురం మండలం నుంచి వెయ్యి మంది పైన హాజరయ్యేటట్టు మరియు why not one seventy five అన్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రకారము ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయని మేము ఆశిస్తున్నాము. ఆయన సంక్షేమ పథకాలను ప్రతి గ్రామంలో ప్రతి ఆడపడుచులు కూడా మనకు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పలు సంక్షేమ చెప్పుకుంటా పోతే సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, అట్లా వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత అని చెప్పుకుంటా పోతే ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజలలో ముఖ్యంగా మహిళలలో బాగా నాటుకుపోయినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు సిద్ధం సభకు కూడా సుమారుగా మన రాష్ట్రంలో పదహైదు లక్షల మంది హాజరయ్యేదానికి ఆయా ప్రణాళికలు రచించి అందరూ కూడా పదహైదు లక్షల పైనే హాజరై జై జగన్ నినాదాన్ని నినదిస్తూ రేపు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ప్రజలు మంచి ఉత్సాహంతో ఉన్నారని తెలియజేస్తున్నాను.